Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కులగురూజీ శకుంతలతో అమ్మవారికి మీ కులదైవానికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తేనే అమ్మవారు మిమ్మల్ని కనికరిస్తుంది, మీరు చేసిన తప్పుని సమర్థిస్తుంది అని చెప్పడంతో శకుంతల నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తాను అంటుంది. కానీ అప్పుడే వీరు అండ్ ఇషికా మాటలకి పాపం హార్ట్ అటాక్ వస్తుంది శకుంతలకి. ఇంకా వెంటనే శకుంతలకి సిపిఆర్ చేసి శకుంతలని సేవ్ చేస్తుంది గంగా. గంగ సిపిఆర్ చేయడం వల్లే శకుంతలకి డేంజర్ తప్పింది అని చెప్పడంతో ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శకుంతల విజయేంద్రతో, ఏవండి రేపు నేను గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్ళి కులదైవానికి మహా పట్టు వస్త్రాలను సమర్పించి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి అని అంటుంది శకుంతల. వెంటనే గంగా, అమ్మగారు ఇప్పుడే కదా డాక్టర్ గారు చెప్పారు మీకు మైల్డ్ స్ట్రోకింగ్ వచ్చిందని, అలాంటప్పుడు మీరు నూట ఎనిమిది ప్రదక్షిణలు ఎలా చేస్తారమ్మగారు అని అంటుంది గంగా. ఇంకా వెంటనే రుద్ర కూడా, అవును పెద్దమ్మ మీరు అది చేయడం కరెక్ట్ కాదు అని అంటారు. లేదు నేను చేయాలి, ఎందుకంటే అది నా బాధ్యత కాబట్టి అని శకుంతల బయలుదేరిపోతుంటే పాపం గంగా, అమ్మ వద్దు, మీరు వెళ్ళొద్దు, మీరు నన్ను ఈ ఇంటి కోడలిగా అంగీకరించకపోయినా నేను మాత్రం ఈ ఇంటి కోడలననే అనుకుంటున్నాను, కోడలిగానే ఉంటాను. అలాంటప్పుడు ఈ ఇంటి కోడలిగా చేయాల్సిన బాధ్యత నాది, నా బాధ్యతని నేను ఖచ్చితంగా నెరవేర్చుకుంటానమ్మా, నెరవేర్చుకుంటాను. నేను నేను మీ బదులు ఖచ్చితంగా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తాను, అమ్మవారికి మొక్కు సమర్పించుకుంటాను అని పాపం గంగ బయలుదేరుతుంది. ఇంకా అలా గంగ వైపు చూస్తూ ఉంటుందన్నమాట శకుంతల. గంగ చాలా మంచిది అని ఒక పాజిటివ్ ఇంప్రెషన్ కలుగుతుంది శకుంతలకి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గంగ రుద్ర గుడికి వెళ్తారు. గుడిలో కులదైవాన్ని దర్శించుకొని రుద్ర ఇంకా అలా గంగతో, గంగ నూట ఎనిమిది ప్రదక్షిణలంటే కష్టం కదా అని అంటారు. సార్ ఏదైనా ఇష్టంతో చేస్తే ఏది కష్టం అనిపించదు సార్, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను సార్ అని చెప్పి పాపం అలా దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకొని ఇంకా అలా ప్రదక్షిణలు స్టార్ట్ చేస్తుంది గంగా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రదక్షిణలు చేస్తూ చేస్తూ వెళ్తూ ఉంటే రుద్రకే షాక్ అవుతాడు, ఇదేంటి ఇంత బాగా తను ఎలా ప్రదక్షిణలు చేస్తుంది అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట రుద్ర. గంగా అలా నూట ఎనిమిది ప్రదక్షిణలలో అన్ని ప్రదక్షిణలు చేస్తూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి గంగా ఇంకా ఒక్కసారిగా కింద పడిపోతుంది. వెంటనే రుద్ర గంగ దగ్గరికి వస్తాడు. గంగా ఏమైంది అని అడుగుతారు. సార్ కాళ్ళు బెనికింది సార్ అని అంటుంది. ఏం పర్లేదు, నేనున్నాను కదా, నిన్నెత్తుకొని నేను ఈ మొక్కుని కంప్లీట్ అయ్యేలా చేస్తాను అని పాపం అలా గంగాని ఎత్తుకొని రుద్ర మిగిలిన ప్రదక్షిణలు చేస్తాడు. అదంతా చూసి ఇంకా పంతులు గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా గంగా అయితే రుద్ర ఇద్దరు కలిసి నూట ఎనిమిది ప్రదక్షిణలు కంప్లీట్ చేసి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. బాబు, మీ ఇద్దరిని ఇంతకు ముందే చూశాను, నిజంగా తనకి నువ్వు తోడుగా నించున్నావు. అదంతా చూస్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మీరిద్దరూ నిజంగా దేవుడు కలిపిన బంధంలా ఉన్నారు అని చెప్పి ఇద్దరిని అప్రిషియేట్ చేస్తూ బ్లెస్ చేస్తారనమాట పంతులు గారు. ఇంకా పంతులు గారి మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది గంగా. ఇంకలా నూట ఎనిమిది ప్రదక్షిణలు పూర్తి చేసుకొని ఇంటికి తిరిగి వస్తారు రుద్ర అండ్ గంగా. అప్పుడే విజయేంద్ర, చూసావా చూసావా శకుంతల, పాపం గంగ నిన్ను నిన్ను కాపాడుకోవడానికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసింది. తన ఇంటికి కోడలు అవ్వలేదు అన్నావు, తను ఈ ఇంటి మనిషి కాదు అన్నావు, కానీ తను నిన్నలా అనుకోలేదు. అందుకే తను నీకోసం నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసింది. తన కాళ్ళకి బాగోకపోయినా తనకి బాగోకపోయినా చేసింది. అలాంటి అలాంటి గంగని ఇంకా నువ్వు క్షమించకపోతే అది నీ తప్పే అవుతుంది. కాబట్టి తన్ని క్షమించు, తన్ని కోడలిగా అంగీకరించు అని అంటారు విజయేంద్ర. ఇంక వెంటనే పాపం అలా చూస్తూ ఉంటుంది శకుంతల. అమ్మ గంగా, వెళ్ళి మీ అత్తయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోమ్మా అని అంటారు. అలా పాపం గంగ వచ్చి శకుంతల దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి అని వస్తుంటే శకుంతల కూడా గంగని క్షమించడానికి ఫిక్స్ అవుతుంది. ఇంటి కోడలుగా ఒప్పుకోవడానికి అలా ఆశీర్వదించడానికి చేయి పెడుతూ ఉంటే కరెక్ట్గా ఒకడు ఎంట్రీ ఇస్తాడు. అతన్ని చూస్తుంది గంగా. శేఖరన్నయ్య నువ్వేంటిక్కడా అని అంటుంది. గంగా ఎలా ఉన్నావమ్మా అని అంటారు శేఖరన్నయ్య. నేను బాగున్నానన్నయ్య. అవును నువ్వేంటి ఇలా ఇంటికొచ్చావు అని అడుగుతుంది. ఏం లేదు గంగా, ఒకసారి రుద్ర సార్తో మాట్లాడడానికే వచ్చాను అని అంటారు. ఇంకా రుద్ర అలా చూస్తూ ఉంటాడు. సార్ నిజంగా మీరు చాలా గ్రేట్ సార్, మీ ఇంట్లో వాళ్ళందరూ ఎంత గొప్పవాళ్ళో నాకు అర్థమైంది సార్. గంగ వల్లే మీ ఇంటి పరువు పోయిందని తెలిసిన, గంగ వల్లే మీ ఇద్దరు క్లోజ్గా ఉన్న ఫోటోలు లీక్ అయ్యాయని పోలీసులు మీ దగ్గరికి వచ్చి చెప్పినా మీరు గంగని మళ్ళీ ఇంటికి తిరిగి తెచ్చుకున్నారు. నిజంగా ఈ విషయంలో గంగ చాలా అదృష్టవంతురాలు సార్ అని అంటాడు ఆ వ్యక్తి. ఒక్కసారిగా గంగ షాక్ అవుతుంది. అన్నా అని అంటుంది. నువ్వా గంగా, నేను చెప్తున్నాను కదా ఈ విషయాన్ని ఇంకా దాచిపెట్టడం కరెక్ట్ కాదు గంగా. ఆ సార్ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అది ఏంటి అంటే ఆ రోజు గంగింట్లో మీకు ట్రైపాడ్ దొరికింది కదా, ఆ ట్రైపాడ్ని నేనే సార్ గంగకిచ్చాను అని అంటాడు ఆ వ్యక్తి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. శకుంతల, రుద్ర, విజయేంద్ర ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలా షాక్లో చూస్తూ ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అని అంటుంది. అవును, ఆ రోజు నువ్వే కదా ఫోటో తీసే స్టాండ్ నాకు కావాలి అని అడిగావు, అందుకే నేను నీకు ఇచ్చాను కదా గంగా అని అంటాడు ఆ వ్యక్తి. ఒక్కసారిగా పాపం గంగకి ఏం మాట్లాడారో అర్థం కాదు. ఇంకా వాడి చెంప పగల కొడుతుంది. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మనిషిలాగే మాట్లాడుతున్నావా? ఎందుకు ఎందుకు నాపై ఇన్ని నిందలు వేస్తున్నావు అని అంటుంది గంగా. ఓహో, నీ కుటుంబం ముందు నువ్వు దోషివి కాకూడదనా? సరే సరేలే, ఏదో రుద్ర సార్ మంచివారు కదా, ఆయన ముందు నిజం చెప్పి వెళ్దామని వచ్చాను, అంతకుమించి ఏమీ లేదు. సరే నేను వెళ్ళొస్తాను సార్, మీరు మాత్రం గంగని బాగా చూసుకోవాలి సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు వాడైతే. ఒక్కసారిగా పాపం గంగ రుద్ర దగ్గరికి వస్తుంది. సార్ సార్ ఆ అన్న చెప్పినవన్నీ అబద్ధాలు సార్, అసలు నాకు అననప్పు, షటాప్ అని గట్టిగా అరుస్తాడు రుద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట పాపం గంగ. శకుంతల అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా నీ నాటకాలకి తెరవేయవా? ఇంకా నన్ను మోసం చెయ్యాలనే చూస్తావా? నేను నిన్ను మోసం చేయాలని చూసినా నేను మోసపోవాలనుకోవటం లేదు. నీకు నీకు ఎన్నిసార్లైనా నేను ఛ నిన్నేమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చూడు గంగా, నువ్వు ఇంటి పరువు తీయాలనుకున్నావు, కానీ దాన్ని కవర్ చేసుకోవడానికి మంచితనం ముసుగు వేసుకుంటున్నావు. ఈ విషయంలో నేను మళ్ళీ నిన్ను అసహించుకోక తప్పటం లేదు అని ఇంకా అలా రుద్ర అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక్కసారిగా పాపం గంగా కుప్ప కూలిపోతుంది. శకుంతల, ఇప్పుడే నిన్ను క్షమించాలి అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం ఇంకా నీ బుద్ధిని ఇలాగే చూపించుకుంటున్నావు. ఛ, నిన్ను క్షమించడం కూడా వేస్టే అని శకుంతల అలా వెళ్ళిపోతుంటే పాపం గంగా ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. అయ్యో ఏంటిదంతా, ఎందుకు ఇలా జరుగుతుంది? అయినా ఆ అన్నకి నా గురించి ఇలా ఇలా చెప్పాల్సిన అవసరం ఏంటి, ఎందుకు ఇలా చేశాడు అని చెప్పి పాపం చాలా అంటే చాలా బాధపడుతుంది గంగా. ఇంకా గంగ విజయేంద్ర దగ్గరికి వచ్చి, పెద్దోరు పెద్దోరు, నేను దైవ ప్రమాణంగా చెప్తున్నాను పెద్దోరు, ఆ అన్న అబద్ధం చెప్తున్నాడు పెద్దోరు అని అంటారు. గంగా, నీ గురించి నాకు తెలుసు, నేను నిన్ను నమ్ముతానమ్మా, కానీ నాకొకటి అర్థం కావట్లేదు, నీపై వీళ్ళందరూ ఎందుకు ఇంతలా పగబట్టారు, ఎందుకు నిన్ను ఇంతలా వాళ్ళు టార్గెట్ చెయ్యాలనుకుంటున్నారు? నాకు ఆ విషయాలు అర్థం కావటం లేదు గంగా, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ విషయంలో నేను నీకు ఎలాంటి సపోర్ట్ చేయలేను.
నువ్వే నీ తప్పేమీ లేదని నిరూపించుకోవాలి. కానీ నువ్వు ఎలాంటి సహాయం అడిగినా నేను నీకు సహాయం చేయగలను అని చెప్పి ఇంకా అలా విజయేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడే వీరు వస్తాడనమాట గంగా దగ్గరికి. ఏంటి గంగా? ఓ ఎప్పుడు అన్నయ్యలా చూసుకున్న ఆ శేఖరం ఎందుకు నిన్ను దోషిని చేశాడనేనా బాధపడుతున్నావు? అంతేలే, డబ్బుకి లోకం దాసోహం అని ఎప్పుడో వినుంటావే, అది ఇప్పుడు పనికొచ్చింది. నువ్వు ఈ ఇంటి కోడలిగా ప్రూవ్ చేసుకోవాలని, మా అత్తయ్య మనసు గెలుచుకోవాలని అనుకున్నావు కదూ, అది ఎప్పటికీ జరగదు అని నిరూపించడానికే ఇదంతా చేస్తున్నాను. కాబట్టి నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇది కేవలం శాంపుల్ మాత్రమే. ఒక్కసారి ఇంకా సీన్లోకి దిగాననుకో, నువ్వు ఈ ఇంట్లో నుండి గెంటేసేయబడతావు, అది గుర్తుపెట్టుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు వీరు. హలో వీరు అన్నయ్య అని అంటుంది గంగా. ఒక్కసారిగా వీరు వెనక్కి తిరిగి చూస్తాడు. ఏంటి నువ్వు చేసే ఈ పిల్ల బచ్చా పనులకి నేను భయపడతాననుకుంటున్నావా? చూడు, నాకు అన్నయ్యని చూడగానే డౌటింగ్ వచ్చింది నువ్వే చేసుంటావని. ఇప్పుడు నీ మాటలతో కన్ఫర్మ్ అయింది నువ్వే చేశావని. డబ్బుకి లోకం దాసోహం అన్నావు కరెక్టే, కానీ డబ్బుతో కొనలేనివి కొన్నుంటాయి. అవే వ్యక్తిత్వం, నిజాయితీ, ఆత్మాభిమానం, అన్నిటికీ మించి క్యారెక్టర్. అది నీకుండదు, కానీ నాలాంటి వాళ్ళ దగ్గర ఉంది. రుద్ర సార్ దగ్గర ఉంది, మా శకుంతల అమ్మగారి దగ్గర కూడా ఉంది. ఎలా అయినా ఎప్పటికైనా నేను వాళ్ళని మార్చుకుంటాను. నేను ఎలాంటి తప్పు చేయలేదని ఖచ్చితంగా తెలిసేలా చేస్తాను. ఇది ఇలా ఉండగా రుద్ర తన రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకలా శేఖరం చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ, గంగ దగ్గర నేనే ఆ ట్రైపాడ్ గంగకి ఇచ్చాను సార్, ఆ ట్రైపాడ్ని నన్ను గంగ అడిగింది అని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే గంగ రుద్ర దగ్గరికి వస్తుంది. సార్ అని అంటుంది. వద్దు, నువ్వింకా నాకేం చెప్పాలని ప్రయత్నించొద్దు, ఎందుకంటే నీ మాటలు విని విని నేను ఇంకా మోసపోవాలనుకోవటం లేదు. కానీ ఒకటి, ఈ ఇంట్లో నువ్వు ఒక స్టూడెంట్వి, నేను నీకొక కోచ్ని. నా స్టూడెంట్గానే నువ్వు ఈ ఇంట్లో ఉంటున్నావు, నా స్టూడెంట్గానే నువ్వు ట్రైనింగ్ తీసుకుంటున్నావు. నీ కెరియర్ నా చేతిలో ఉంది కాబట్టి నీ కెరియర్ని నాశనం చేయాలని నేను ఎప్పుడూ అనుకోను.
ఈ ఒక్క మాట చాలు అని ఇంక రుద్ర వెళ్ళ వెళ్ళబోతుంటే, సార్ ఆగండి సార్, నిజమే మీ పరిస్థితుల్లో ఎవ్వరున్నా నన్ను ఇలాగే అర్థం చేసుకుంటారు సార్, ఒప్పుకుంటాను ఒప్పుకుంటాను సార్, కానీ నాకు ఒకే ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, దీని వెనక ఎవరున్నారో నేను మీకు తెలిసేలా చేస్తాను సార్, నా మాట వినండి సార్, ఒక్కసారి నాతో నాతో బయటికి రండి సార్ అని అంటుంది గంగా. ఎందుకు మళ్ళీ నమ్మించడానికా అని అంటారు. సార్ నేనేమి నమ్మించాలనుకోవట్లేదు సార్, ప్లీజ్ సార్ ఒక్కసారి నాతో రండి సార్ అని చెప్పి రుద్రాని గంగ పాపం బయటికి తీసుకొస్తుంది. ఇంకా వెంటనే గంగ శ్రీనుకి కాల్ చేస్తుంది. హలో అన్నా, నేను చెప్పినట్టు చేస్తున్నావా అని అంటారు. ఆ చేశాను గంగా, ఇదిగో శేఖరం వస్తున్నాడు, వాడిని ఎలా మాయ చేయాలో మాకు తెలుసు అని చెప్పి ఇంకా వెంటనే అలా వాడిని ట్రాప్ చేస్తారనమాట గంగకి అన్నయ్య అంటున్న శ్రీను. ఏరా శేఖరం ఏం చేస్తున్నావు, కొంచెం డబ్బులు బాగా వచ్చినట్టున్నాయి, ఈరోజు నువ్వే మాకు పార్టీ ఇస్తున్నావు అని అంటారు. ఆ అవును, ఇవాళ నా దగ్గర పదివేలున్నాయి అని అంటాడు. ఏరా ఎలా వచ్చాయి డబ్బులు అని అడుగుతారు. అదంతా నీకెందుకులే అని చెప్పి అంటాడనమాట శేఖరం. సరే సరేలే అందరూ డ్రింక్ చేయండి అని చెప్పి డ్రింక్ చేస్తూ ఉంటే అలా పాపం గంగా రుద్రాని ఆ ప్లేస్కి తీసుకువెళ్తుంది. సార్ ఇప్పుడు వినండి సార్, ఖచ్చితంగా అతను నిజం చెప్తాడు, అతని గురించి నాకు బాగా తెలుసు సార్, మత్తులో ఉన్నప్పుడు అతను నిజమే చెప్తాడు సార్ అని అంటారు. ఇంకా వెంటనే అలా రుద్ర వింటూ ఉంటాడు. ఏరా శ్రీను, ఎప్పుడు నీతి నిజాయితీ అని అంటావు, నీతి నిజాయితీ ఏమైనా డబ్బులు ఇస్తాయిరా? ఇన్ని రోజులు నీతిగా పనిచేసావు, ఒక్క రోజైనా ఒక్క నెల పదివేలు సంపాదించగలిగావా? కానీ నేను చూడు ఒక అబద్ధం చెప్పాను, పదివేలు సంపాదించాను అని అంటాడు. ఒక్కసారిగా రుద్ర షాక్ అవుతాడు. ఏంటి అబద్ధం చెప్పావా, ఏం అబద్ధం చెప్పావు అని అడుగుతాడు శ్రీను. అప్పుడే ఇంకా గంగ వాళ్ళ ఇంటికి వచ్చి అబద్ధం చెప్పిన శేఖర్ అయితే చెప్తూ ఉంటాడు. ఏం అబద్ధమా, నాకొకరు డబ్బులు ఇచ్చారు, నేనే గంగ రూమ్లో ట్రైపాడ్ పెట్టినట్టు, ట్రైపాడ్ నా దగ్గర నుండి గంగ తీసుకున్నట్టు అబద్ధం చెప్తే నాకు పదివేలు ఇస్తానన్నారు. చూసావా, అబద్ధం చెప్పాను, పదివేలు తెచ్చుకున్నాను అని ఇంకా అలా శేఖరం చెప్పింది అబద్ధం అని ఇంకా ఆయన చెప్పేస్తాడు. ఒక్కసారిగా అదంతా విని రుద్ర షాక్ అవుతాడు. సార్ ఇప్పటికైనా అర్థమైందా సార్, నేను ఎలాంటి తప్పు చేయలేదని, ఇప్పటికైనా నన్ను నమ్ముతారా అని అంటుంది పాపం గంగా. సారీ గంగా, నిన్ను నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, ఇప్పుడు అర్థమైంది, ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నారు. బట్ నేను నీకు ప్రామిస్ చేసి చెప్తున్నాను, ఆ చేసిన వాళ్ళెవరో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను గంగా, తెలుసుకుంటాను, వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలో అలాంటి శిక్ష వేస్తాను అని ఇంకా రుద్ర గంగకి మాటిస్తాడు. అలా రుద్ర గంగ ఏం తప్పు చేయలేదని ట్రైపాడ్ విషయంలో గంగది ఎలాంటి తప్పు లేదని అర్థం చేసుకుంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.